శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణుని నుంచి సృష్టి యొక్క ప్రాదుర్భావం, తత్వాభిమానులైన దేవతల ప్రాకట్యం. హే గరుత్మన్, యోగనిద్ర నుండి మేల్కొన్నాక విష్ణు భగవానులో సృష్టి చెయ్యాలనే కోరిక కదిలింది. ఆయనలోని ఇచ్ఛాశక్తి అనంతమైన లౌకిక స్వరూపాన్ని ధరించి తన శరీర కాంతుల ద్వారా ముందుగా ప్రళయకాలంలో విశ్వానికి పట్టిన చీకటిని చెదరగొట్టాడు. సంపూర్ణ స్వరూపుడైన విష్ణు భగవాను నుండి వచ్చిన రూపాలన్నీ సంపూర్ణాలే అయ్యాయి. పూర్ణం నుంచే పూర్ణం ఉద్భవిస్తుంది కదా. విష్ణువుకు పరత్వం అపరత్వం వ్యక్తిగా వచ్చినప్పుడు మాత్రమే కల్పించబడుతున్నాయి కానీ ఆయన అన్నింటికీ అతీతుడు. వీర్యస్వరూపుడైన పరబ్రహ్మమే అన్ని దేశాల్లో అన్ని కాలాల్లో వ్యాప్తి చెందుతూ జగత్తంతటా నిండి ఉంటాడు. కాబట్టి ఆయననే ఈశ్వరుడు అని కూడా అంటారు. పూర్ణం నుండి పూర్ణాన్ని వేరు చేసుకొని పోతే మరల పూర్ణమే మిగిలినట్టు, ఒక దీపం నుండి మరొక దీపాన్ని వెలిగిస్తే రెండూ సంపూర్ణంగానే వెలుగుతున్నట్లు పాల మున్నీట వైకుంఠంలోనూ జగత్తులోనూ కూడా ఒకే సమయంలో విష్ణు ఒకలాగే సంపూర్ణంగా వెలుగుతూ ఉంటాడు. జీవుల హృదయాల్లో కూడా కదులుతూ ఉంటాడు. అందుకే ఆయన వాసుదేవుడు అన్నారు. పృథ్వీ యొక్క భారాన్ని, ఆ భారం ఎక్కువైపోతే దాని నుంచి పృథ్వీని రక్షించే కార్యం ఆయన తనపైనే వేసుకున్న లౌకిక బాధ్యత. విశ్వమంతటా తన మాయనే వ్యాపింపచేసిన విష్ణువు ఆ మాయలోనే సర్వబీజాలను సృష్టించి ప్రవేశపెడతాడు. ఈ బీజానికి మూలమైన విష్ణు వీర్యం రెండు ప్రకారాలుగా ఉంటుంది. ఒకటి అచింత్య వీర్యం, ఇది స్త్రీ రూపాన్ని ధరిస్తుంది. రెండవది చింత్య వీర్యం, ఇది పురుష రూపాన్ని ధరిస్తుంది. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు నుండి ఏనాడు విడివడదు. ఆమె ఆయన నిత్య సేవానురక్త. నారాయణ నామంచే ప్రసిద్ధుడైన శ్రీహరి సంపూర్ణుడు, సర్వస్వతంత్రుడే. కాని మహాలక్ష్మి లేకుంటే అంతటివాడు ఒంటరివాడైపోతాడు. ముకుందుని పదార విందాలను సేవిస్తూ ఆ తల్లి నిత్యం ఆయన కొలువులో ఒక ఉత్తమ స్థానంలో ఉంటుంది. ఆమె కూడా అన్ని దేశాల్లో అన్ని కాలాల్లో విశ్వమంతటా ఒకే తీరున ఉంటుంది. ప్రకృతిలో మూడు ప్రముఖ గుణాలను సృష్టించిన స్వామి లక్ష్మీదేవి కూడా త్రిగుణాత్మిక కావాలని అభిలషించాడు. శ్రీ భూ దుర్గాదేవి స్వరూపాలుగా విడిపోయింది. శ్రీదేవిని సత్వగుణాభిమానియగు రూపంగాను, భూదేవిని రజోగుణాభిమానియగు రూపంగాను, దుర్గాదేవిని తమోగుణాభిమాని రూపంగాను భావించి పూజిస్తారు. అలాగని ఈ మూడు రూపాలకు మధ్య తేడాలుంటాయనుకొనరాదు. హరి కూడా మూడు తత్వాలుగా బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాలు ధరించాడు. లోకాలను పాలించడానికి హరియే స్వయంగా సత్వగుణంతో విష్ణు రూపాన్ని ధరించాడు. సృష్టిని చేయడానికి రజోగుణాధిక్యంతో బ్రహ్మలో ప్రవేశించాడు. సంహారం చేయడానికి తమోగుణ సంపన్నుడై శివరూపుడైనాడు.
అవ్యయుడైన హరి ఈ మూడు గుణాలతో మరల మరల మహత్తత్వ రూపాలతో ప్రకటితమయ్యాడు. రజప్రధాన గుణుడై వాయువుగా నిలిచాడు. ఆ వాయువే అన్ని ప్రాణులను బ్రతికించే మూల సాధనం. ఈ రకమైన సృష్టికి గుణ వైషమ్య సృష్టి అని పేరు. తర్వాత లక్ష్మీదేవితో కలిసి శ్రీ మహావిష్ణువు జ్ఞాన ద్రవ్య క్రియాత్మకమైన అహంతత్వాన్ని ఉత్పత్తి చేశాడు. ఈ అహంతత్వం నుండి ఆదిశేషుడు, గరుత్మంతుడు, హరుడు పుట్టారు. ఈ అహంతత్వంలో మరల హరియే స్వయంగా ప్రవేశించి దాన్ని సంక్షుభితం చేయడంతో మరిన్ని తత్వాలు వచ్చాయి. వైకారిక, తామస, తైజసములను మూడు ప్రకారాలుగా అహంతత్వం విడిపోయింది. రుద్రంలో కూడా వైకారిక, తామస, తైజస రూపాలు ఏర్పడ్డాయి. వీటి నుండి లక్ష్మితో కలిసి హరి దశ ప్రకారాల ఇంద్రియాలు సృష్టించాడు. అవే క్షేత్ర, చక్షు, స్పర్శ, రసన, ఘ్రాణ, వాక్, పాద, పాణి, పాయు, ఉపస్థలు. వైకారిక అహంతత్వాన్ని మధించి హరి ఏకాదశ ఇంద్రియాలను, ఏకాదశ అభిమాన దేవతలను సృష్టించాడు. వారిలో ప్రముఖులు ఇంద్రుడు, మన్మథుడు, వసువులు మొదలైన వారు. మూలరుద్రుడైన భవను నుండి 10 మంది రుద్రులు ప్రకటితులైనారు. తర్వాత ద్వాదశాదిత్యులు, 50 మరుద్గణాలు, 10 మంది విశ్వేదేవులు ఇంద్రియాల ద్వారా హరిచే సృష్టించబడినారు. 5 వాయువులు స్పర్శ రూపాది 5 తత్వాల నుండి వచ్చాయి. భృగు మహర్షి చ్యవనుని పుత్రుడు కాగా ఉతత్థ మహర్షి బృహస్పతి నందనుడు. మనవులు, పితరులు, వరుణదేవుడు, గంగాదులు ఆవిర్భవించారు. మొత్తం సృష్టిని మిక్కిలి సంక్షేపంగా వివరించాను. ఒకటి మాత్రం సత్యం, పరమాత్మ అయిన శ్రీహరియే యోగనిద్ర నుంచి మేల్కొని సృష్టిని ఏర్పరిచి తాను లక్ష్మీదేవితో సహా అందులో ప్రవేశించాడు. దేవతలు గావించిన నారాయణ స్తుతి. శ్రీకృష్ణుడు గరుడునికి అత్యంతోత్తమ విష్ణు స్తుతుల భావాన్ని చెప్పసాగాడు. విష్ణువు దయ వల్ల పుట్టిన దేవతలంతా ఒక్కొక్కరుగా ఆయన్ని ఇలా స్తుతించారు. ఖగేశ్వర, ముందుగా లక్ష్మీదేవి ఆయన గుణాలన్నింటినీ స్తుతించేటంత మహాద్భుత శక్తి తనకి లేదని సిగ్గుపడుతూ చెప్పింది. పిమ్మట ఇలా అంది: హే నాథ, నేను మీ పాదారవిందాల వద్ద నతమస్తకనై జీవిస్తాను. మీ చరణాలను తప్ప వేరేమీ ఎరగను. ఓ దేవదేవా, ఓ ఈశ్వర, మీలో అనంత గుణాలున్నాయి. హే దామోదర, మీరు నాకు తమ శరీరంలోనే స్థానమిచ్చి నన్ను రక్షించండి. మీరు తప్ప వందనీయులు వేరొకరు నాకు కనబడటలేదు. బ్రహ్మ ఇలా స్తుతించాడు. హే లక్ష్మీపతే, జగదాధార స్వరూప విశ్వమూర్తి, మీరు జ్ఞానమహాసాగరం, నేను అజ్ఞానిని. మీరు శక్తిలో ఆసీములు, నేను అల్పజ్ఞుడిని, అల్పశక్తుడిని. మిమ్మల్ని సేవించుకునే భాగ్యాన్ని నాకు శాశ్వతంగా ప్రసాదించండి. దానికి ముఖ్యంగా నాలోని అహంకార మమకారాలు నశింపచేయండి. ఓ రమేశ, అసన్మార్గం వైపు చూసే నా ఇంద్రియాల చూపును మళ్లించి మీ చరణ కమలాలపై నిత్యానురక్తంగా నా మనసు నిలిచేలా దయచేయండి. మిమ్మల్ని సంపూర్ణంగా స్తుతించే సామర్థ్యం నాకు లేదు, అయినా మీరు నా పట్ల ప్రసన్నులు కండి. వాయుదేవుడిలా వినతించాడు. హే ప్రభో, దేవతలంతా మీ సేవకులమే. మీ చరణారవింద సాన్నిధ్యం పరమదుర్లభం. రమేశ, జగన్నాథ, లోకంలో మీ భక్తి పట్ల విముఖులు, పాపకర్మలు, అత్యంత దుఃఖితులు ప్రాణులను అనుగ్రహించుటకే మీరు అవతరిస్తారు. ఓ వాసుదేవ, మీరి అవతారాలలో గో బ్రాహ్మణ దేవతాదుల క్షేమ కళ్యాణాలకై ఎన్నో రకాల లీలలు వెలయించారు. దేవదేవ, మీ చరితామృతాన్ని ఎంతగా ఆస్వాదించినా, మీ గుణగానాన్ని ఎంతగా చేసినా నాకు తనివి తీరడం లేదు. కావున ఓ ముకుంద, ఒక అవిచల భక్తునితో సమానమైన భక్తిని మీ పట్ల నాకు ప్రసాదించండి. దాని ద్వారా నా మనసు మీ చరణాలపైనే లగ్నమై ఉండేలా అనుగ్రహించండి. నా నిద్ర నీ వందన రూపాన్ని ధరించాలి. నా సంపూర్ణ ఆచరణ నీకు ప్రదక్షిణగా మారాలి. నా వ్యవహారం ఏదైనా నీ స్తుతి రూపమే అయి ఉండాలి అని తలుచుకుంటూ నీ పాదాలపై నన్ను నేను స్వయంగా సమర్పించుకుంటున్నాను. నేను దేన్ని చూసినా అది నాకు హరిప్రతిమగానే కనిపించాలి. ఏది మాట్లాడినా అది హరిభజనే కావాలి. ఇలా చేయగలిగేలా నన్ను అనుగ్రహించండి అంటూ మహాత్ముడైన వాయుదేవుడు విష్ణు ఎదుట నిలబడిపోయాడు. చదువుల తల్లి సరస్వతీదేవి శ్రీహరితో ఇట్లన్నది: హే మురారి, హరి భగవన్, నిన్ను స్తుతించి తన పదజాలంతో సంతృప్తులైపోవు రసజ్ఞులుండరు. భాషకందని కవితతో ఇమడని మహత్వం నీది. నిన్ను పూర్తిగా ప్రశంసించడానికి ఏ ఒక్కరి బుద్ధి చాలదు. స్వామి, నిజమైన భక్తులని గుణానువాద కీర్తనం తమ చెవులకు సోకగానే దేహానురక్తి, ఇల్లు ఇల్లాలు, పిల్లలతో సహా అన్నీ మర్చిపోతారు. అంత గొప్ప భక్తితత్వం భగవత్ ప్రసాదం. హే జగన్నాథ, అనంత మహిమాసనాథ, వేద ప్రతిపాదితమైన నీ స్వరూపము లక్ష్మికైనా వాయుదేవునికైనా చతుర్ముఖ బ్రహ్మకైనా కొంతే తెలుసు, కానీ అంతా అవగతం కాలేదు. అలాంటిది నేననగా ఎంత, నా స్తుతి అనగా ఎంత? కావున ఓ స్వామి, నన్ను రక్షించి నా జ్ఞానాన్ని పెంచండి. అప్పుడు నేను స్తుతించగలనేమో. పరబ్రహ్మ, లక్ష్మీస, హరి, మురారి, నీ గుణాలలోనే నిత్య శ్రద్ధాలులై ఆ గుణగానాన్ని గావిస్తూ జీవించేవారు సాంసారిక అసద్విషయాల అయోమయంలో చిక్కుకున్న తమ బుద్ధిని విరక్తి వైపు మళ్లించుకుని సంసారం నుండి విరాగులై నీ భక్తి వైపు సరాగులై ఆ భక్తి బలంతో నీ ప్రసన్నతకు పాత్రలు కాగలరు. అప్పుడు వారికి నీ ప్రత్యక్ష దర్శనమవుతుంది. కాబట్టి హే జగదానంద కారక, నీ గుణకీర్తనంలో నిమగ్నురాలని నన్ను నేనే మర్చిపోయేటంత భక్తి భావాన్ని నాకు అనుగ్రహించు. పక్షీంద్ర, సరస్వతీదేవి ఇలా పలికి మౌనం వహించగానే ఆదిశేషువు చేతులు జోడించి ఇలా అన్నాడు. హే ప్రభో వాసుదేవ, నీ చరణకమల మహిమను బ్రహ్మరుద్రులు గరుత్మంతుడే పూర్తిగా కనుగొనలేకపోయారు. ఇక నేననగా ఎంత? నేను బహుమాన్యుడను కాబట్టి నన్ను రక్షించు. అంతటి రుద్రుడిలా ప్రార్థించాడు. హే భూమన్, హే భగవన్, మిమ్మల్ని ఎలా స్తుతించాలో కూడా తెలియనంత అజ్ఞానిని నేను. మీ కళ్యాణకరములైన చరణ కమలాలపై నా భక్తి స్థిరంగా ఉండేలా కరుణించండి. మీలోనే నాకు స్థానమిచ్చి నన్ను రక్షించండి. ఇంద్రుడిలా స్తుతించాడు. ఓ దేవదేవ, మిమ్మల్ని స్తుతించడం ఎవరి వల్ల అయ్యే పని కాదు. ఎందుకంటే మీ స్వరూపాన్ని మేము చూస్తున్నాం అనుకుంటున్నాం, మీ గుణమహిమలు మాకు తెలుసు అనుకుంటున్నాం. ఈ కనిపించేదానికి అనిపించేదానికి వందల వేల రెట్లు ఎక్కువైన మీ నిజస్వరూపం మాకు తెలియదు. మీరు చూపిన అర్థం కాదు. అయినా మేమెందుకు స్తుతిస్తామంటే అందులో మీ నామోచ్చరణ ఉంటుంది కదా. మీ పేరు తలచినా చాలు మదిలో పొంగుతాయి శతకోటి భక్తి తరంగాలు. అవి పుణ్యప్రదాలు. బ్రహ్మరుద్రుల స్థాయిలో కాకపోయినా అందరము నీ నామాన్నే జపిస్తాం, అనుగ్రహించు. పిమ్మట శచీదేవి ఇట్లన్నది: హే జగదానంద సంధాయక, వజ్ర అంకుశ ధ్వజ కమల చిహ్నితాలైన మీ పాద పద్మాలపైనే నా చింతన నిత్యం జరుగుతూ ఉంటుంది. ఈశ, మీ చరణరజాన్ని నేను ఎప్పుడూ స్మరిస్తాను. హే కృపాలో భక్తవత్సల, మీరే నన్ను రక్షించాలి. అంతట రతీదేవి ఇలా ప్రార్థించింది. నరరూపాన్ని ధరించి లోకాలను కాపాడే అవతారమూర్తి, ప్రస్తుతం నీవు నీ సేవకులపై దయను కురిపించడానికే అట్టి మాకు దర్శనమిచ్చావు. నీ ముఖారవిందాన్ని కనులారా గాంచిన నేను ఇక దాన్నే ధ్యానిస్తూ ఉంటాను. కుంచిత కేసర సుశోభితం బ్రహ్మలక్ష్మి రుద్రాదిదేవ సంస్తుత్యం శ్రీనికేతన సదృశమోగు నీ నగుమోమునే మనసులో పెట్టుకున్న నిత్యము స్మరిస్తాము. నీ భక్తురాలునగు నన్ను రక్షించు. దక్ష ప్రజాపతి ఇలా స్తుతించాడు. భగవన్, మీ చరణోదక రూపముగ పవిత్ర తీర్థాన్ని నేను నిత్యం స్మరిస్తాను. అది బ్రహ్మసేవితం కూడా. బ్రహ్మాది దేవతలందరూ దానికి నమస్కరిస్తారు. ఆ తమ పవిత్ర పాదోదకమే గంగానదిగా రూపొంది శ్రేష్ఠ తీర్థమైంది. తమ పవిత్ర పాదధూళితో కలిసిన గంగ ఆ శివాన్ని కూడా శివం చేయగలడు. అందుకేనేమో పరమేశ్వరుడు ప్రేమగా గంగను నెత్తిన ధరించి తాను గంగాధరుడినని సగర్వంగా చెప్పుకుంటాడు. హే కరుణేశ, ఈ మీ కృపావతారాన్ని వీక్షించే భాగ్యమిచ్చిన నాకు దాన్ని స్తుతించి తృప్తి నందే శక్తి లేదు. దయచేసి నాకు ఆ శక్తిని ప్రసాదించి రక్షించండి. బృహస్పతి ఇలా కోరాడు. ప్రభో, మీ సుందర వదనారవిందమే నా మనసులో నిత్యం కొలువుంటుంది. ఇక సాంసారిక విషయాలపై నాకు విరక్తి కలిగేలా చెయ్యండి. పుత్రమిత్ర స్త్రీ పశుధనాదులన్నీ నశించిపోతాయి, నశింపచేస్తాయి కూడా. కాబట్టి మీరు నాకు వీటిపై గల ఆసక్తిని నశింపచేయండి. దేవా, ఈ సంసార చక్రభ్రమణం నాకు నేర్పిన అనుభవం ఏమంటంటే ఈ ప్రపంచం దుఃఖంతో పరివ్యాప్తమై ఉందని. దీని నుంచి ముక్తిని పొందుటకే నేను మిమ్ము శరణు వేడుతున్నాను, రక్షించండి.
అనిరుద్ధుడిలా స్తుతించాడు. హే హరి, రసమయమైన నీ గుణగాన కథ ఎందు కాక స్త్రీపై మనసు లగ్నం చేయువాడు మందబుద్ధి శూకర సమానుడు. హే ప్రభో, మజ్జ అస్థి పిత్త కఫ రక్త మలాదులచే పరివ్యాపితమై చర్మంచే ఆవేష్టితమైన స్త్రీ ముఖాన్ని మాత్రమే మనసులో పెట్టుకుని నిన్ను తలవని వాని పతనం తథ్యం. నా వంటి సామాన్యునికి పాపమతికి నీ మాయయే బలం. స్వామి, దుఃఖం మాత్రమే ఉండి సుఖం లేస మాత్రం లేని ఈ జనన మరణ చక్రం నుంచి నన్ను తప్పించి శాశ్వతంగా నీ చరణ కమలాలనే స్తుతిస్తూ ఉండేలా అనుగ్రహించు. స్వయంభువ మనువు ఇలా ప్రార్థించాడు. హే దేవా, మిమ్మల్ని స్తుతించడానికి ప్రయత్నిస్తే చాలు, ఇక గర్భ దుఃఖం అనగా పునర్జన్మ ఉండదు. మీ యొక్క ఈ కృప వల్లనే నాకు పరమపూజ్య పదవి ప్రాప్తించింది. నా కర్తవ్య నిర్వహణలో నన్ను కాపాడండి. వరుణదేవుడిలా వచించాడు. హే ప్రభో, మీ ఇచ్చ వల్ల రచించబడ్డ దేహం అనే ఇంట్లో దిగి పుత్ర స్త్రీ ధన ద్రవ్యాలపై మోహం పెంచుకుని ఇవి నావి అని నేను వీరవాడను అని అల్పబుద్ధి జన్యమైన అహంకార మమకారాలతో ప్రాణి దుఃఖంలో మునిగిపోతుంది. నాకు అటువంటి దుర్గతి పట్టకుండా కాపాడండి. మీ చరణాల దాస్యాన్ని నాకు దానం చెయ్యండి. దేవర్షి నారదుడు హరినిలా ప్రార్థించాడు. విష్ణుదేవ, నాకు నీ నామ శ్రవణ కీర్తనలు తప్ప మరేవీ రుచించవు. నిజానికి నాకు వేరే లోకం కానీ జీవనం కానీ లేవు. అలాగే ఉండే పవిత్రతను నాకు అందించు. నా జిహ్వాగ్రంపై సర్వదా నీ నామమే ఉండేలా అనుగ్రహించు. నీ స్వరూపమే నా మూసిన కన్నులకు కూడా కనిపించాలి. అదే నా హృదయం అంతటా నిండి ఉండాలి. భృగు మహర్షి ఇలా స్తుతించాడు. హే గరుడుని వంటి అత్యుత్తమాసనానికి అధికారివైన దేవదేవ, మీరు గ్రహించే ఏదైనా సర్వే సర్వత్రా ఉత్తమమై అలరారుతుంది. కౌస్తుభమణిని మించిన గొప్ప మణి గాని, లక్ష్మికి సాటివచ్చు పత్ని గాని, సరస్వతీదేవికి ఎనైన ఆత్మబంధువు కాని విశ్వంలో లేరు. అలాగే మీ భక్త కోటిలో మమ్మల్ని నిత్యులుగా అనుగ్రహించి చరిత్రలో మాకొక విశిష్ట స్థానాన్ని ఇచ్చిన మీకు శతకోటి నమస్కారాలు. అగ్నిదేవుడిలా అన్నాడు. మూల విరాట్టువు నీవే. నీ తేజాంశ వల్ల నేను తేజస్వినైనాను. నీవిచ్చిన అజ్యసిక్త హవ్యంతో హవ్యవాహనిగా పవిత్ర స్థానాన్ని పొందాను. నీ అంశతో జఠరాగ్నిగా మారి మానవోదర స్థితుడనై వారి జీవరక్షకుడగుచున్నాను. నీ అనుగ్రహం లేకుంటే ఈ అగ్నియే లేదు. నిన్నెంత స్తుతించినా నాకు తృప్తి కలగదు. ప్రసూతి ఇలా చెప్పసాగాడు. ప్రభు, నీ నామం యొక్క అర్థాన్ని కనుగొనట అనేదే మోహం వలె పరిణమించి అందులో మునిగిపోయి ఉండే మహర్షులకు నీ దర్శనమే జీవిత పరమావధి. నీ దయ వల్ల నేను ఆ దశకు చేరుకున్నాను. దేవతలు కూడా భయ గౌరవ సంభ్రమాలతో పూజించే మాంధాత, ధ్రువుడు, నారదుడు, భృగు మహర్షి, వైవస్వత మనువు మున్నగు మహనీయులే నిన్ను స్తుతించి సంతృప్తి చెందలేకపోయారనగా నిన్ను స్తుతింప నేనే పాటివాడను? బ్రహ్మపుత్రుడైన వశిష్ఠ ప్రజాపతి ఇలా స్తుతించాడు. విధాత పురుషునికి వందనం. అసత్ స్వరూపాన్ని అంతమొందించే దేవునికి నమస్కారం. నాథ, నేను నీ చరణ కమలాలపై నిత్యం నా మస్తకాన్ని వంచి జీవించదలుచుకుంటాను. ఓ వాసుదేవ భగవన్, నన్ను సదా రక్షించు. బ్రహ్మ మరొక పుత్రుడైన మరీచి ఇలాగే విన్నవించగా అత్రి కూడా అలాగే స్తుతించి నారాయణ ప్రసన్నతను పొందాడు. అంతటా అంగీర మహర్షి ఇలా స్తవనం చేశాడు. హే నాథ, మీ అనంత బాహు, అనంత చక్షు, అనంత మస్తక సంపన్నమైన రూపాన్ని చూడడానికే నేను అసమర్థుడనగుచున్నాను. వేల ముకుటాలతో అలంకరించబడి బహుమూల్యములైన అనేకానేక అలంకారాలతో సుశోభితమయ్యున్న మీ అనంత జ్యోతిర్మయ దివ్య స్వరూపాన్ని స్తుతించుటకు నా సామర్థ్యం చాలదు, రక్షించండి. పులస్త్య బ్రహ్మ ఇలా స్తుతించాడు. హే భగవన్, మీ ఉపాసకుల కోసం ఏ దివ్యమంగళ స్వరూపాన్ని ధరిస్తారో ఆ భువన మంగళకార్యగు రూపంతోనే నాకు దర్శనమివ్వండి. ఈ రూపియగు మీకు నమస్కారం. నరకం నుండి నాలాంటి వారిని మీరే రక్షించగలరు. మీ స్తుతి మంగళదాయకం. నేను యథాశక్తిగా మాత్రమే చేయగలను. నన్ను రక్షించండి. పులహ మహర్షి ఇలా స్తుతించాడు. సగుణోపాసనలో భగవంతునికి స్నాన, ఉత్తమ వస్త్ర, క్షీర, ఫలపుష్ప, భోజ్య పదార్థాదులను ఆరాధనపూర్వకంగా సమర్పించుకుంటారు. నిర్గుణోపాసకుడనైన నేను నిష్కామ బుద్ధితో నా జీవన జ్యోతిని నీ నిష్కామ రూపరహిత భావానికి సమర్పించుకుంటున్నాను. మహాముని క్రతువు ఇలా అన్నాడు. హే భగవన్, శరీరం నుంచి ప్రాణం విడివడి బయటకు పోతున్నప్పుడు మీ పేరు స్మరించడమే దుఃఖ నివారణకు మార్గం. అది అనేక జన్మల్లో చేసిన పాపాలన్నింటినీ నశింపచేయగలదు, ముక్తిని ప్రసాదించగలదు. నేను ఆ నామశక్తినే శరణు కోరుతున్నాను. మీ భక్తి కానీ అసలు భక్తి అంటే ఏమిటో కానీ తెలియకపోయినా మీ నామస్మరణ ఎక్కడో విని చేసిన ముక్తిని ప్రసాదించే దయాళువు మీరు. హే భక్త్యా వివసో విష్ణో నామ మాత్రైక జల్పకాః తేపి ముక్తిం ప్రయాంత్యాసు కిముత ధ్యాయినః సదా. అప్పుడు విశ్వామిత్రుడు విష్ణువుని ఇలా స్తుతించాడు. భగవన్, మీ చరణ కమలాలను ధ్యానించకపోయినా, నిత్యము సంధ్యావందనం చేయకపోయినా, జ్ఞానమనే ద్వారానికి తలుపు వంటి ధర్మకర్మాలు పాటించకపోయినా, నిత్యం నీ కథలే వింటూ పరవశం కాకపోయినా, అనాథలను ఏమీ లేని వారిని కరుణించే వరప్రదాతవు నీవు, నన్ను రక్షించు. నధ్యాతే చరణాంబుజే భగవతో సంధ్యాపి నానుష్ఠిత జ్ఞానద్వార కపాట పాటన పటుర్ధర్మోపి నోపార్జితః అంతర్వ్యాప్తమలాభిఘాతకరణే పట్వీసృతాతే కథానో దేవశ్రవణేన పాహి భగవన్ మామత్రితుల్యం సదా. మిత్రుడను వైదిక దేవత ఇలా స్తుతించాడు. దేవా, సంసార బంధనాలను త్రెంచి ప్రాణులకు ముక్తి ఒసగు పరమాత్ముడవు నీవు. కళ్యాణ నిధానము జ్ఞానసాగరము నీకు అజ్ఞాన్యగు నేను ప్రణమిల్లుతున్నాను. అగ్ని బ్రహ్మ రుద్రాదులకే ఆగమ్యము, మహా తేజస్సులకు తపస్సులకు కూడా అగోచరము నీ స్వరూపం నాకు తెలియనిది. కావున భగవాన్, వాసుదేవునిగా పేరొందిన నీ ఒక్కడవే సర్వజ్ఞుడవు. నీవే నన్ను నిత్యం రక్షించగలవు. తార ఇట్లన్నది: విష్ణుదేవ, అనన్యభావంతో నీ పట్ల దృఢభక్తి కలవారు, నీ కోసం అన్ని కర్మలు త్యాగం చేసేవారు, నిన్ను చేరగోరు స్వజనులను బంధు బాంధవులను కూడా పరిత్యజించేవారు, నీ కథలు వింటూ ఇతరులకు వినిపిస్తూ జీవించేవారు, ఇటువంటి సాధుజనులకు నీవు తప్ప మరో ఆసక్తి లేదు, ఉండదు. ప్రభో, వారిని ఎంత ప్రేమతో చూసి సంరక్షిస్తావో నీ చరణదాసునగు నన్ను కూడా అంతగానే రక్షించు. నిరృతి ఇలా అన్నాడు: యోగపూర్వకంగా నీకు సమర్పితులైన వారు భక్తి ద్వారా పరమగతిని పొందుతారు. భక్తి శ్రద్ధలతో నిన్ను సేవించడం ద్వారా, సాంసారిక విషయాలపై అనాసక్తిని సాధించడం ద్వారా, చిత్తాన్ని నిగ్రహించడం ద్వారా జనులు విష్ణు పరమపదమును పొందుతారు. ప్రభు, నన్ను నీ పరమపదానికి చేర్చుకో. ఇదే నా వేడుకోలు. విశ్వక్సేనుడు వైకుంఠ ద్వారం వద్ద ఉండే దళపతి. ఆయన విష్ణువుని ఎప్పుడూ దర్శిస్తూనే ఉంటాడు. అయినా విష్ణువు యొక్క ఆశీర్వాదం కోసం ఇలా ప్రార్థించాడు: స్వామి, పూర్ణానంద స్వరూపుడైన శ్రీకృష్ణ పరమాత్మ మీ ప్రతిరూపమై మోక్షప్రదాత అగుచున్నాడు. నేను మీ కృప వల్ల అపరోక్ష సాధనారూపమైన పరమభక్తిని సాధించాను. గురువుతో మొదలుపెట్టి బ్రహ్మాండమందున్న సాధువులందరినీ మీరు ప్రసాదించిన బుద్ధి వల్ల సేవించుకున్నాను. వారి పట్ల నాది నిష్కపట భక్తి. అలాగే మిమ్మల్ని చేర్చగలే తులసిపై అఖండ ప్రీతి నాది. భగవన్, నాకు మీ ఆశీర్వాదం ఒక్కటి చాలు. భగవంతుడైన విష్ణువు వీరందరికీ తన శరీరంలో ఆశ్రయం కల్పించాడని వసుదేవనందనుడు వినతాసుతునికి బోధించాడు. ఓం శాంతి శాంతి శాంతి.